Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. ఇది షాపింగ్ అని బయటకు వెళ్ళాము. చాలా రోజులు అయిపోయింది బయటకు వెళ్ళి. కొంచెం పనుంది, కొంత ఫర్నిచర్ అయితే తీసుకోవాలి ఇంట్లోకి, వెళ్దామని వెళ్తున్నాము. ఆఫ్టర్నూనేనండి. అసలు వర్షం వచ్చేటట్టు ఎంత కూల్గా ఉందో వెదరు, వర్షం వస్తుందేమో అన్నట్లే బయలుదేరాము. మబ్బులు కూడా పట్టేసి ఉన్నాయి, వర్షం వచ్చేటట్టు అనిపించింది. ఓకే, ఇంకా సండే తప్ప మిగతా రోజుల్లో మా వారికి అస్సలు కుదరడం లేదు. ఇంకా వెళ్దాము. ఇంకా కొత్త ఇంట్లోకి వచ్చినాక చాలా ఫర్నిచర్ అయితే అవసరం అవుతుంది. కొన్ని కొన్ని అయితే తీసుకున్నాము. అమెజాన్ నుంచి చాలా తక్కువ ఫర్నిచరే వస్తుంది. ఇంతకుముందు ఢిల్లీలో ఉన్నప్పుడైతే అమెజాన్లోనే తీసుకునే వాళ్ళం ఎక్కువ. ఇంక ఇట్లా వెళ్దాము అని చెప్పి వెళ్తున్నాము. అండ్ లాస్ట్ వీడియోలో మీకు ఒకసారి చెప్పానండి నేను, దేవుడు మందిర్ తీసుకోవాలి అని చెప్పి ఒక షాప్కి వెళ్ళాము. అక్కడైతే మాకు నచ్చలేదు అంతగా, క్వాలిటీ బాగాలేదు, కాస్ట్ చాలా చెప్పారు, అసలు నచ్చలేదు. ఇంకా ఓకే అని వేరే షాప్కి వెళ్ళి అయితే చూసాము. అక్కడ బాగుంది, క్వాలిటీ కానీ అంతా బాగుంది. కాకపోతే మేము అక్కడ చూసిన దాంట్లోనే కస్టమైజ్ చేయించుకుంటూ ఆర్డర్ చేసాము. ఇంకా అది ఆర్డర్ వచ్చేసిందంట. వచ్చేసింది, మీ మందిరు ఒకసారి చూస్తే మీరు పంపిస్తాము అన్నారు. దాని గురించి అయితే వెళ్ళాము. ఇంకా వెళ్ళిన తర్వాత మా వారు స్కూటీ కూడా చూద్దాము, బైకు తీసుకుంటానికి అని చెప్పి చూస్తున్నాము. అంటే అంతకుముందు ఒకసారి కూడా వచ్చినప్పుడు ఒకసారి చూసాము, టీవీఎస్ షోరూంలో అయితే చూసాము. ఈసారి కూడా మళ్ళీ ఇంకా వేరే షాప్కి, అంటే త్రీ ఫోర్ షాప్స్ చూడాలి కదా అండ్ మోడల్స్ అని చెప్పి చూస్తున్నాము. చూస్తుంటే కొన్ని చూసాము మోడల్స్ కానీ ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి చూసి వచ్చాము. ఇది వచ్చేసి ప్లెజర్, ఇది నైంటీ ఎయిట్ థౌజండ్ చెప్పారు, వన్ టెన్ సీసీ అని చెప్పి చెప్పారు. దీనిలోనే ఒకటి రెండు మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఎదిగోండి మా బాబు నుంచున్నాడు కదా, జూమ్ అంట. ఇది సేమ్ బైక్ ఉన్నట్టే ఉంది. దీని కాస్ట్ కూడా సేమ్ ఉంది నైంటీ ఎయిట్. ఆ రోజు మంత్ ఎండ్ అని చెప్పి ఒక టూ థౌజండ్ ఏమో డిస్కౌంట్ అని చెప్పి చెప్పి చెప్పారు. సేమ్ బైకేనండి, స్కూటీ మోడల్లో ఉంది. మనం ఫ్రంట్ నుంచి కానీ స్కూటీని బ్యాక్ నుంచి కానీ చూస్తే మనము బైక్ ఎలా ఉంటుంది, స్పోర్ట్స్ బైక్ ఉంటుంది కదా అలా ఉంది. కొత్త మోడల్ అనిపించింది. నేనైతే చూడలేదు ఈ టైపు, కానీ ఇది స్కూటీ కన్నా బైక్ ఉన్నట్టే ఉంది. ఓకే ఎందుకులే అని చెప్పి వేరే షాప్కి వెళ్దామని కొన్ని అయితే చూసాము. మేము మందిర్ కోసం అయితే వెళ్ళాము యాక్చువల్గా. ఇంక ఇవన్నీ చూడాల్సి వచ్చింది వేరే షాప్స్కి వెళ్ళి. ఒక్క మందిర్ తీసుకుంటానికని వెళ్ళి మేము ఎంత ఫర్నిచర్ కొన్నామో వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. నేను మందిర్ కావాల్సిందే ఇక్కడ లేదు కదా, ఇంట్లో అట్లా పెట్టేసి, అంటే పీటలు వేసేసి, దేవుడు పీటలు వేసేసి అక్కడ పెట్టుకున్నాను నేను ఇంట్లో. నాకు అట్లా నచ్చలేదని అది తీసుకుందామని వెళ్ళాము. మా ఆయన కొన్ని ఐటమ్స్ తీసుకోవాలని మా ఆయన, మళ్ళీ పిల్లలకి ఇష్టమైందని అట్లా ఎంత ఫర్నిచర్ కొన్నామో వీడియో మొత్తం చూడండి తెలుస్తుంది. అండ్ హోండా షోరూమ్కి కూడా వెళ్ళాము టీవీఎస్ అయిపోయిన తర్వాత. ఇక్కడికి వచ్చి కూడా ఇవి కూడా బైక్స్ అయితే కొన్ని చూసాము, హోండా అవి. వీటిలో కూడా మోడల్స్ ఉన్నాయి. ఇంకా అక్కడ చూసాము కొన్ని, ఓకే తర్వాత వద్దాము అని, అంటే చూడాలి కదా అన్ని రెండు మూడు షాపులు చూసాము. చూసేసి ఇంకా మందిర్ తీసుకుందామని చెప్పి వెళ్ళిపోయాము. ఫస్ట్ అయితే మేము చూసింది ఈ మోడలు. మేము ఒక ట్వంటీ డేస్ అవుతుంది వెళ్ళి చూసాము. చూస్తే డోరులు లేవండి వాటికి. కానీ నాకు ఏమో డోర్లు కావాలి మందిర్కి అని చెప్పి అన్నాను. అంటే ఓకే అండి మేము చేస్తాము, ఒక ట్వంటీ డేస్ పడుతుంది అన్నారు. ఆర్డర్ ఇచ్చేసేసాము. ఇంకా వచ్చేసింది అంటే వెళ్ళాము. ఇదిగోండి డోర్లు కూడా పెట్టేసేసారు. ఇది మేము ఆర్డర్ ఇచ్చింది అయితే ఇలా ఉంది. లోపల గణేష్ ఫోటో లాగా వచ్చింది, లైట్ ఉంది. సింపుల్గా, అంటే చాలా పెద్దది, మరీ అంత పెద్దది కాదులేండి. ఓకే క్వాలిటీ కానీ అంతా ఫినిషింగ్ కానీ బాగుంది, నచ్చింది మాకు. ఇట్లా చూసాము మేము, డోరులు లేకుండా ఇలా చూసాము. డోరులు కావాలన్నామని వాళ్ళు ఇట్లా చేయించి ఇచ్చారు మాకు. టూ కలర్స్ ఉన్నాయి, వుడ్ కలర్ ఒకటి, బ్లాక్ ఒకటి. మేము బ్లాక్ వద్దులే అన్నట్టు ఇట్లా ఈ కలర్ అయితే తీసుకున్నాము. ఇంకా తీసుకున్న తర్వాత స్టడీ పర్పస్కి చైర్స్ కావాలి మా పిల్లలకి అన్నట్లు ఇంకా అవి చూసాము. తర్వాత కంప్యూటర్ టేబుల్ ఒకటి చూసాము. అట్లా ఇంకా అదని ఇదని ఇక్కడే మాకు చాలా టైం పట్టింది. ఎంత ఫర్నిచర్ తీసుకోవాల్సి వచ్చిందో. ఇల్లు మారామంటే ఏదో ఒకటి అవసరం అవుతూనే ఉంటుంది. ఇక్కడ చూడండి ఎంత ఫర్నిచరో. డైనింగ్ టేబుల్స్ అయితే చాలా బాగుంది. మా ఇంట్లో ఉంది కదా అన్నట్లు మేమైతే ఏం తీసుకోలేదు. కానీ డైనింగ్ టేబుల్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. రేట్లు కూడా అంతా ఎక్కువ ఏం అనిపించలేదు, బాగున్నాయి. ఇంకా స్టడీ పర్పస్ చైర్స్ అయితే తీసుకుందామని వచ్చేసాము. ఇక్కడ చైర్స్ చూడండి ఎన్ని వేసి ఉన్నాయో. ఏదన్నా ఫంక్షన్ హాల్లో వేసి ఉంటాయి కదా గెస్టుల కోసం చైర్స్, అట్లయితే వేసి పెట్టారు. వాటిలో ఒక త్రీ అయితే తీసుకున్నాము. ఇంట్లోకి ప్లాస్టిక్వి అట్లానే పిల్లలు స్టడీకి అని. ఇంకా కంప్యూటర్ టేబుల్ ఒకటి తీసుకుందాం అనుకుంటే ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను బ్రౌన్ కలరు మోడలు, అదొక్కటే ఉంది. ఇంకా మోడల్స్ లేవన్నారు. అది కూడా కొంచెం కాస్ట్ ఎక్కువే చెప్పారు. ఈ ఒక్క మోడల్ మాకు నచ్చలేదు. అండ్ సిస్టమ్ కూడా చాలా చిన్నది, ల్యాప్టాప్ అయితే సరిపోతుంది కానీ సిస్టమ్ మా ఇంట్లో ఉన్నదైతే సరిపోదు ఇందులో, వద్దులే అని చెప్పి ఇంకా ఇది తీసుకోకూడదు అనుకున్నాము. ఇంకా మేము చైర్స్ చూస్తుంటే మా వారు చైర్స్ తీసుకోవాలి అన్నారని ఓకే అని చెప్పి నేను మందిరు అయిపోయింది మాట్లాడేసి వచ్చాము. చైర్స్ మా వారు తీసుకుందామని సెలెక్ట్ చేసి చూస్తున్నారు. ఇంకా మా పిల్లలు వచ్చేసి మాకు స్టడీ చైర్స్ కాదు, మాకు ముందు ఈ జూలా కావాలి, ఉయ్యాల కావాలి, ఇది తీసుకుందాం నానా అని చెప్పి వాళ్ళ నాన్నకి నాకు వచ్చి, మా ఓడైతే తీసుకునేంతవరకు అసలు ఉయ్యాల్లో నుంచే దిగలేదండి. తీసుకోవాల్సిందే నాన్న అంటే ఇంక మా వారు తీసుకుందాము ఎప్పటి నుంచో అనుకుంటున్నాము అని చెప్పి ఇంకా ఉయ్యాల కూడా ఒకటైతే తీసుకున్నారు. చైర్స్ తీసేసుకున్నాము. ఇక్కడ చూడండి ఫ్రేమ్స్, ఇవి చాలా బాగున్నాయి, డెకరేషన్ పర్పసే కదా ఇవి. ఈ గన్స్ పెట్టేసి ఫ్రేమ్ కట్టించేసారు, అవి వాళ్ళకి అట్లా పెట్టుకుంటే షో పీస్ లాగా బాగుంది కదా. అట్లాగూ ఈ షాప్లో అన్నీ ఉన్నాయండి. మేమైతే వచ్చినప్పుడు షాపుల్లో అట్లా ఉండవేమోనని అమెజాన్లో బుక్ చేసుకుంటే ఫర్నిచర్ కొన్ని బుక్ చేసాము. అవి అంతగా అంటే ఇక్కడ మేము కొంచెం విలేజ్ టైప్ కదా మధ్యప్రదేశ్లో, అన్నీ అవైలబుల్గా ఉండట్లేదు ఫర్నిచరు. కొన్ని ఆర్డర్ చేసాము కానీ అవి అంతగా అనిపించలేదు. తర్వాత ఇంకా మేము కనుక్కొని మేము దగ్గరలో ఉన్న సిటీకి వెళ్ళి కనుక్కొని ఆ షాప్కి వెళ్ళాము. ఇక్కడ అన్నీ ఉన్నాయి ఫర్నిచర్, ఇంట్లో కావాల్సినవన్నీ, మనకి ఏమేమి కావాలో ఏంటో అన్నట్లు. క్వాలిటీ బాగుంది, ప్రైస్ కూడా కొన్ని రీజనబుల్ కొన్నాము. ఇది జూలా చూసాము కదా, ఇది తీసుకున్నాము. ఇప్పుడు నేను కూర్చున్నాను కదా, అది క్వాలిటీ కూడా ఓకే. కాకపోతే అది కొంచెం థ్రెడ్ ఏదో బ్రేక్ అయినట్టు ఉంటే మా వారు లేదు ఇది మాకు వద్దు అని సేమ్ అదే ఆర్డర్ ఇచ్చారు చేయమని. ఇంకా మా అబ్బాయి అయితే అది తీసుకోవాల్సిందే అన్నాడని తీసుకున్నాము. ఫర్నిచరు, ఇంట్లో డెకరేషన్ పీసెస్ అన్నీ ఎంత బాగున్నాయో. అదిగోండి మందిర్ అక్కడ పెట్టేసి ఉన్నాయి కదా, వాటిలోనే మేము తీసుకుంది. ఇంక మేము చెప్పేస్తే వాళ్ళు ఓకే అండి ఇవన్నీ ఇంకా మీరు తీసుకున్నవన్నీ ప్యాక్ చేసి పంపిస్తాము అని చెప్పి అన్నారు. చూసేసి ఏమేమి కావాలో వాళ్ళకి చెప్పేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. అలా మేము ఒకటి తీసుకుందామని చెప్పి మందిర్ కోసం అని వెళ్ళి అసలు చైర్స్ తీసుకున్నాము, అలానే జూలా తీసుకున్నాము, ఉయ్యాల తీసుకున్నాము ఇంట్లోకి. స్కూటీ కూడా చూసాము. ఆల్మోస్ట్ మా ఆయన మా వారు ఫైనల్ చేశారు. ఇదిగోండి ఇలాంటి మోడల్ మేము తీసుకుంది, ఫైనల్ చేశారు. ఇంకా టైం అయిపోతుంది, ఈవినింగ్ మా వారికి కొంచెం వర్క్ ఉంది, టైం అయిపోతుందని చెప్పి ఇంకా వచ్చేసాము. ఇంకా అవన్నీ వాళ్ళకి ఆర్డర్ పెట్టేసేసి వచ్చాము. వచ్చినాక ఈవినింగ్ ఇంటి వెనకాల కాసేపు నేను అట్లా వాకింగ్ చేస్తున్నాను. వెదర్ చాలా కూల్గా ఉందని చెప్పి చెప్పాను కదా. వర్షం రోజు పడుతుందండి. ఎన్ ఎండలు ఎంత ఉన్నాయో విపరీతంగా ఎండలు ఉన్నాయి. ఇక్కడ మేము వచ్చినాక ఏంటి ఇంత ఎండలు ఉన్నాయి, ఢిల్లీలో కన్నా ఇక్కడే ఎక్కువ, విలేజ్ చెట్లు ఉన్నాయి కదా కూల్గా ఉండాలి అని చెప్పి అయితే మేము హాల్లో ఉన్న ఏసీని కూడా చేంజ్ చేసాము. పాత ఏసీ తీసేసి, పాతదంటే సిక్స్ ఇయర్స్ అయింది అది, తీసేసి అంత కూలింగ్ అవ్వట్లేదని కొత్త ఏసీ కూడా తీసుకున్నాము. ఒకటే వర్షాలు ఫుల్గా, డైలీ వర్షం పడాల్సిందే. అలా కూల్గా ఉందని వాకింగ్ చేస్తుంటే ఇదిగోండి ఇంకా టైం అయింది కదా, ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయితే ఇంకా నెమళ్ళు వచ్చి తిరుగుతూ ఉంటాయి. ఇంకా అవే చూస్తూ ఉన్నాను. ఈవినింగ్ టైంలో ఇట్లా చెట్లు నెమళ్ళు చూస్తూ ఉంటే వెదర్లో, ఈ కూల్ వెదర్లో చాలా బాగుంటుంది. ఇంకా అట్లా వాకింగ్ చేస్తూ చూస్తూ ఉన్నాను.
ఇవి పగలంతా ఎక్కడుంటాయో తెలియదు కానీ ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయితే మాత్రం ఇట్లా వచ్చి తిరుగుతూ ఉంటాయండి. నైట్ చెట్ల మీద పడుకుంటాయి, మరి పగలు ఎక్కడుంటాయో అర్థం కాలేదు. కనిపించవు కూడా అస్సలు పగలు, మధ్యాహ్నం అట్లా మార్నింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇంకా విలేజెస్లో కోళ్ళు అరుస్తాయి కదా, అట్లా ఇవే అరుస్తూ ఉంటాయి. ఈవినింగ్ అయితే మాత్రం చక్కగా తిరుగుతూ ఉంటాయి ఇంటి ముందున. ఇంకా నైట్ డిన్నర్ టైం అయింది. ఇంకా డిన్నర్లోకి వచ్చేసి నేను ఇదిగోండి ఫిష్ ఫ్రై చేస్తున్నాను. అట్లాగే రైస్ ఉంది, మార్నింగ్ చేసిన రైస్, అలాగే పొటాటో ఫ్రై చేశాను, మజ్జిగ చారు, పెరుగు చారు చేశాను. చేస్తే ఉన్నాయి కానీ మా ఇంట్లో ఎక్కువ టిఫిన్సే తింటాము, రైస్ తక్కువ నైట్ టైము. బ్రెడ్ ఉంది, బ్రెడ్లో ఇంకా ఆలూ ఫ్రై పెట్టేసి శాండ్విచ్ లాగా చేద్దామని చెప్పి చేశాను. ఇంతకుముందు ఒకసారి కూడా చేస్తే నచ్చింది అందరికీ, ఓకే అని చెప్పి చేశాను. కానీ చాలా టేస్ట్ అనిపించిందండి. అంటే ఉడకబెట్టిన ఆలూతో ఫ్రై చేశాను కదా, అవి చాలా బాగుంది. పిల్లలు చక్కగా నెయ్యి వేసి కాల్చిస్తే తినేశారు. ఫిష్ ఫ్రై చేశాను, ఫిష్ ముక్కలు కూడా ఉన్నాయి ఒక నాలుగు ఫ్రిడ్జ్లో, అవి కూడా ఫ్రై చేసి అయితే ఇచ్చేసాను, తినేశారు. ఇంకా ఇది నైట్ టైము మా డిన్నర్ అయితే ఇదండి ఈరోజు వ్లాగు. షాపింగ్కి ఒకటని వెళ్ళి ఇన్ని కొన్నాము. ఇంకా ఆ రోజు మార్నింగ్ నుంచి, మార్నింగ్ అంటే కొంచెం లంచ్ చేసేసి వెళ్ళాము. ఆఫ్టర్నూన్ నుంచి షాపింగ్కి వెళ్ళిన దగ్గర నుంచి వ్లాగ్ అయితే తీశాను నైట్ డిన్నర్ వరకు. ఈ వ్లాగ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, ఓకేనా ఫ్రెండ్స్? నైట్ ఇట్లా స్పెషల్గా, స్పెషల్ కాదండి, కొంచెం వెరైటీగానే చేశాను. ఏముంది, ఆలు స్టఫింగ్ అయితే పెట్టేసాను, సమోసా లాగా ఉంది టేస్ట్ అన్నారు. అది ఫిష్ ముక్క ఒకటైతే ఇచ్చేసాను, అయిపోయింది ఇంకా డిన్నర్లోకి. ఇలా కొంచెం వెరైటీ, అప్పుడప్పుడు వెరైటీగా చేయాలి కదా అన్నట్లయితే చేశాను. ఇంక మా వారికి దోశలు వేసి ఇచ్చేసాను. Thank you for.